Audio Jungle.
Sir, okay okay.
కొత్త
మున్సిపల్ అయితే ఏదైతే చేయని పనులకు బిల్లు తీసుకున్నారో, మరి అవినీతి, ఎక్కువ ఖర్చులు, డీజిల్ కావచ్చు, పెనాయిల్ కావచ్చు, ఇంకా సంథింగ్ సంథింగ్ ఎక్కువ నిధులు డ్రా చేసుకొని కూడా, అడ్వాన్స్ డ్రా చేసుకొని తీసుకోవడం అనే నిధుల దుర్వినియోగం పైన కూడా మరి గౌరవ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే జమ్మికుంట పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములు ఏవైతే ఉంటాయో మరి అన్యాక్రాంతం అవుతున్నాయి. గతంలో కూడా మరి పేపర్లలో కూడా రావడం జరిగింది. మరి అలాంటి భూములు కూడా పేద ప్రజలకు, ఎవరైతే మున్సిపల్ పరిధిలో ఉన్న పేద ప్రజానీకం ఉన్నారో, చాలామంది కూలినాలు చేసుకుంటోళ్ళు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, హోటల్ పని చేసుకుంటోళ్ళు కావచ్చు, ఇంకా ఇతర ఇతర పనులలో చేసుకున్న వాళ్ళు కూడా ఇల్లు లేక, జాగ లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో మరి గౌరవ మంత్రి గారికి మేము విన్నవించుకున్నాం. ఏదైతే అన్యాక్రాంతమైన భూములు, ఆక్రమించుకున్న భూములు రియల్ ఎస్టేట్ ద్వారా కావచ్చు, 58, 59 జీవో ద్వారా కావచ్చు, మరి అక్రమంగా ఇల్లు నిర్మాణం చేసుకొని నెంబర్లు తీసుకున్న పరిస్థితులు కావచ్చు, అవన్నిటిపైన కూడా విచారణ చేయాలని చెప్పి కూడా దాన్ని కూడా మేము కోరడం జరిగింది. అవన్నీ కూడా వారు మరి ఆ ప్రజలకు, పేద ప్రజానీకానికి చెందవలసిన ఎలా భూములు అయితే ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో తప్పకుండా మరి వాళ్ళకే చెందాలని గౌరవ మంత్రి గారు, మరి ప్రణబ్బాబు గారు కూడా గతంలో ఉన్న ప్రభుత్వంలో ఏకఛత్రాధిపత్యం లెక్కనే జరిగింది. పేద ప్రజలకు అన్యాయం జరిగింది, న్యాయం జరగలేదు. ఆ అవినీతి అనేది కూడా విపరీతంగా జరిగింది. అవన్నీ వీటి మీద కూడా మరి మా కౌన్సిలర్లు అందరం కూడా, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు అందరం కూడా తప్పకుండా మరి దాని మీద విచారణ చేపట్టాలని కోరిన వెంటనే వారు మరి డీజీపీ గారికి ఒక లెటర్ కూడా వారు కొట్టడం జరిగింది. ఎంక్వైరీ చేయాలని చెప్పి వారు లెటర్ ద్వారా కోరడం జరిగింది. పేద ప్రజలకు ఫలాలు అందాలి, పేద ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రతి వ్యక్తి ప్రభుత్వ బలంగా అర్హులైన వ్యక్తులందరూ కూడా మరి ఆ ఫలితాలను పొందాలనే ఒక గౌరవంగా ఆలోచనతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు కావచ్చు, మా ప్రణబ్బాబు గారు కావచ్చు, అందరూ కూడా మాకు ఆదేశాలు ఇస్తున్నారు. ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలకు ప్రభుత్వ ఫలాలు అందాలనే ఒక ఆదేశాలతోని కూడా మేము అందరం కూడా కలిసికట్టుగా మేము అందరం పనిచేస్తూ ఉన్నాము. మరి ఏదైతే పరిధిలో తప్పకుండా పేద ప్రజలకు రాబోయే రోజులలో ఈ ఏదైతే ఈ భూములు ఉన్నాయో అవన్నీ కూడా నిరుపేదలకు ఇచ్చేటందుకు మేము ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా మీకు ఏ అవసరాలున్నా మేము అందరం కౌన్సిలర్లు అందుబాటులో ఉంటాము. తర్వాత మా ప్రణబాబు గారు అందుబాటులో ఉంటారు. మా మంత్రి గారు ఎప్పుడు పోయి ఏది అడిగినా కానీ వెంటనే వారు స్పందించి పనిచేస్తూ ఉన్నారు. మరి ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా ఏది ఉన్నా కానీ మీరు ఇబ్బంది పడకుండా మీరందరూ మరి మమ్మల్ని కలవండి, తప్పకుండా మేము న్యాయం చేస్తాము. మీకేమైనా ఇబ్బందులు వచ్చినా, మీకేమైనా కష్టాలు ఉన్నా కానీ, మీకేమైనా అన్యాయం జరిగినా కానీ తప్పకుండా మేము మిమ్మల్ని ఆదుకుంటాం, కాపాడు.